నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నేను మీ jayashankar sistlaa. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష్ మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ siwayogi sistlaa jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం.
ఆయుష్మతి భవ.
సార్, కొంతమందిని చూస్తూ ఉంటాం మనం, చాలా చిన్న వయసులోనే చక్కగా సెటిల్ అయిపోవటం. అంటే చిన్నప్పటి నుంచి కష్టపడేటటువంటి తత్వం ఖచ్చితంగా ఉంటూ కూడా ఒక 25 ఏళ్ళు వచ్చేలోపు చాలా చక్కగా వాళ్ళు సెటిల్ అయిపోయి చాలా అంటే మంచి పొజిషన్కి వెళ్ళిపోవటం. అసలు అందరూ కూడా అసలు వాళ్ళు చూసావు ఎంత బాగా సెటిల్ అయ్యారు, ఎంత బాగా సెటిల్ అయ్యారు అని చెప్పుకునే విధంగా అంత చిన్న వయసులో కూడా చక్కగా సెటిల్ అయిపోయారు, లేకపోతే మంచి పొజిషన్లో ఉన్నారు అని మాట్లాడుకునేటటువంటి వ్యక్తుల్ని చూస్తూ ఉంటాం సర్వసాధారణంగా. ఒక్కసారిగా డౌన్ఫాల్ కూడా వస్తూ ఉంటుంది. అది 25 ఇయర్స్ కనే కాదు, ఒక్కొక్కసారి 35 ఇయర్స్కి చక్కగా సెటిల్ అయిపోయి సడన్ గా డౌన్ఫాల్ రావటం అనేది చూస్తూ ఉంటాం. మరి దీనికి numerology కి నేమ్కి ఏదైనా సంబంధం ఉంటుందంటారా?
నూటికి 100 పాళ్ళు ఉంటుంది. ఒకటి జాతక స్థితిగతుల రీత్యా అబ్బాయికి వచ్చే గ్రహస్థితి ఎర్లీగా మంచి దశల్లో పడ్డాడు అనుకోండి, మంచి స్థాయిలోకి వెళ్తాడు. అట్లాగే పేరులో కనుక రాంగ్ నెంబర్ ఉంటే డ్రాస్టిక్ చేంజెస్ వల్ల ఆ నెంబరు ఒక తత్వం. ఇప్పుడు ఒక నెంబర్ ఉంది, 16వ నెంబర్ అని. ఈ నెంబర్ కనుక పేరులో ఉంటే చాలా ఫాస్ట్గా గ్రో అవుతారు. అంటే వాళ్ళు ఎట్లా వెళ్తారంటే మంచి బుల్డోజర్ లాగా దూసుకుపోతుంటారు. ఏది అడ్డం వచ్చినా చూసుకోకుండా ధైర్యంగా మొండిగా కష్టపడుతూ జీవితంలో ముందుకెళ్తారు. వెళ్ళి ఒక స్టేజ్కి వచ్చేసరికి మంచి స్థాయికి వచ్చి పేరు ప్రఖ్యాతులు సంపాదించి డబ్బు సంపాదించి అన్ని ఆస్తులు కూడబెట్టి మళ్ళీ అకస్మాత్తుగా డౌన్ఫాల్ చెంది అన్నీ పోగొట్టుకున్న సందర్భాలని మనం చాలామందిలో చూస్తుంటాం. ఇలాంటి వాళ్ళ పేరులో ఆ 16 నెంబర్ ఉంటుంది. ముఖ్యంగా ఎవరి పేరులో కూడా ఆ నెంబర్ ఉండకూడదు. 16 అంటే 7వ నెంబర్ అని లెక్క కాదు, 7వ నెంబర్ చెడ్డ నెంబర్ అని కాదు, లేకపోతే 16వ నెంబర్ చెడ్డదని కాదు. మన పేరులో ఆ 16 నెంబర్ రాకూడదు.
ఉదాహరణకు చూసుకుంటే మనం చాలా పేర్లు ఉన్నాయి, కానీ మనం ఉదాహరణకు మాట్లాడుకుంటే చాలామంది తరచుగా మనం వింటూ ఉంటాం, వాసు అనే పేరు వింటాం. వాసు అనే పేరు చాలా మంది దగ్గర వింటూ ఉంటాం, Common name.
కామన్ నేమ్ ఇది.
ఈ వాసు అనే పేరులో ఈ నెంబర్ ఉంటుంది. ఈ ఉండటం వల్ల వీళ్ళు ఈ వాసు అనే పేరుతో ఉన్న వాళ్ళు స్టార్టింగ్ కెరియర్ చాలా దూకుడుగా, చాలా అగ్రెసివ్గా, ఎంతోజియాస్టిక్గా వెళ్తూ ఉంటారు. But over a period of time దెబ్బతిని డౌన్ఫాల్ అయిపోతారు. ఈ వాసు అనే పేరు పెట్టుకుంటే వాళ్ళు టెన్షన్తో కూడి పరిగెత్తే లైఫ్ వాళ్ళది. టెన్షన్తో కూడుకొని పరిగెత్తే లైఫ్. వాళ్ళు అనుకుంటారు నేను బిజీ సక్సెస్ఫుల్ పర్సన్ కాబట్టి నేను బిజీగా ఉన్నాను, నా బిజీ, నా టెన్షన్, ఈ టెన్షన్ వల్లే నేను గ్రో అయ్యాను వాళ్ళు అనుకుంటారు.
కానీ కాదు.
కాదు, అంటే అది ఒక పిచ్చోడి చేతిలో రాయిలాగా, ఓ తాగుబోతు చేసే ఉన్మాద చర్యలాగా అలాంటి నెంబర్ అది. ఆ నెంబర్ అలా తీసుకెళ్తూ ఉంటుంది. ఎప్పుడూ టెన్షనే, టెన్షన్తో పరిగెత్తే జీవితం. అక్షరాలు 4 అక్షరాల్లో పేరుండటం వల్ల డబ్బున్న వాసైనా టెన్షన్ తప్పదు, డబ్బు లేని నార్మల్ వాసైనా టెన్షన్ తప్పదు. ఎటువంటి వాళ్ళకైనా ఇది ఇబ్బంది తప్పదు. వీళ్ళు ఎప్పుడూ ఒక మాయలో, ఒక భ్రమలో బతుకుతుంటారు. అంటే నేను సక్సెస్ఫుల్, ఇది it's a part of life, it's a part of business అనే మాయలో ఉంటారు. అంటే సపోజ్ అనుకోండి, బాగా వ్యాపారం చేస్తున్నాడు, ఓసారి ఏదో పెద్ద దెబ్బ తగిలింది, నో it's very casual, నేను దీనికి ఇంత ఇంత సంపాదిస్తాను నేను, it's very casual, it's a part of life, problems are part of life, facing them is art of life అని మనకి డైలాగులు కూడా చెప్తారు వాళ్ళు.
సేయింగ్స్ బాగుంటాయి.
ఏంటి మొత్తం చూసేసరికి over a period of time ఏమవుతుందంటే అది మునిగిపోయే చిల్లు పడవా. మొత్తం మునిగినాక కానీ వాళ్ళకి అర్థం కాదు. ఎప్పుడు భ్రమలోనే ఉంటారు, మాయలో, ఒక మాయలో ఉంటారు. ఈ మాయలో ఉండటం వల్ల ఇలాంటి దెబ్బతిని ఇలా 16 నెంబర్ ఉన్న పేర్లు చాలా ఉంటాయి.
ఆడవాళ్ళ పేర్లలో ఫర్ ఎగ్జాంపుల్ అయితే సార్,
ఎవరి పేరులో ఉన్నా సరే, ఎవరి పేరులో ఉన్నా సరే వాళ్ళకి డ్రాస్టిక్గా. ఇప్పుడు ఆడవాళ్ళంటే వాళ్ళు బిజినెస్ చేసే వాళ్ళు కాదనుకోండి, ఒక హౌస్ వైఫ్, మరి ఆవిడ్ని ఆ నెంబర్ ఎలా దెబ్బ కొట్టాలి? ఆరోగ్యం మీద దెబ్బ కొట్టాలి.
అది దాని మార్గాల్ని వెతుక్కుంటుంది.
వెతుక్కుంటుంది, ఎక్కడ దెబ్బ కొట్టాలా అని వెతుక్కుంటూ ఉంటుంది.
బాబోయ్,
ధాన్యం గోడంలోకి ప్రవేశించడానికి ప్రయత్నించే పందికొక్కులు 10 మార్గాల ద్వారా కన్నాలను ఏర్పాటు చేసి ఆ గోడంలోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తున్నా మీరు 8 మార్గాలను మూసేస్తే ఇంకో 2 మార్గాలు ఉంటాయి, ఆ 2 మార్గాల్లోంచి ఎంటర్ అవుతాయి.
ఎలుక
ఒకవేళ మీరు 10కి 10 మూసినా అది 11వది మార్గాన్ని వెతుక్కొని తయారు చేయగలదు ఆ మార్గాన్ని.
వెతుక్కుంటుంది బాబాయ్.
అండ్ అందుకని ఇలాంటి పేర్లో ఉన్న నెంబర్స్ మనం చూసుకోవాలి. చూసుకోకపోతే మళ్ళీ తిరిగి కోలుకోలేని పరిస్థితి వస్తుంది. ఇప్పుడు వ్యాపారంలో లాభ నష్టాలు, జీవితంలో కష్ట సుఖాలు ఇవి కామన్. కానీ ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి నష్టం వచ్చినా మనం నిలబడకుండా, మనం నిలబడి, మనం పడిపోకుండా మనం నిలబడి ముందుకెళ్ళడం అనేది మన పేరులో ఉండే నెంబర్ యొక్క పవర్.
పడిపో. కరెక్ట్. కరెక్ట్.
ఇది రాంగ్ నెంబర్ ఉందనుకోండి, మళ్ళీ లేచే పరిస్థితి ఉండదు. ఆ లేచే పరిస్థితి లేనప్పుడే ఇబ్బంది పడుతుంది. మీరు ఉదాహరణకు చూసుకోండి, సత్యంలో ఈ నెంబరే ఉంటుంది, సత్యం కంప్యూటర్స్.
సత్యం.
ఓకే, ఏ స్థాయికి వెళ్ళింది? బిల్ క్లింటన్ పక్కన కుర్చీ చేసుకుని కూర్చున్నాడు ఆయన, అవునా?
జైల్లో కూడా కూర్చున్నారు.
డౌన్ఫాల్ అయిపోయి ఎక్కడికి దిగజారాడు ఆయన?
యా.
జైల్లో. Is a very intelligent person, ఏంటి మంచి పర్సన్.
yeah, చాలా మంచి పర్సన్ అని కూడా వింటూ ఉంటాం.
అలాంటి పర్సన్ విక్టిమ్ అయ్యాడు ఆయన.
యా.
ఎందుకు? తన బ్రాండ్ నేమ్లో ఉన్న నెంబరు, ఏంటి తన పేరులో ఉండే నెంబరు ఏ బిల్ క్లింటన్ ప్రపంచ స్థాయి నుంచి చెంచల్ కూడా స్థాయికి పడేసింది. అందువల్ల మన పేరులో రాంగ్ నెంబర్ లేకుండా చేసుకోవడం అనేది ఉత్తమమైన పని.
రైట్.
ఈ నెంబర్ ఉండటం వల్ల డ్యామేజ్ అనేది ఎలా ఉంటుందంటే మళ్ళీ కోలుకోలేని పరిస్థితి ఉంటుంది. మళ్ళీ కోలుకోకపోతే మళ్ళీ మనం ఎలా, ఇప్పుడు అంత ఆ స్థాయికి వెళ్ళిన వ్యక్తి మళ్ళీ రాకపోతే ఎట్లా? ఎంతటి మేధావి అయినా, 108 రూపకర్త ఆయన, 108 అంబులెన్సుల రూపకర్త ఆయన, సామాన్యమైన విషయం కాదు కదా.
అవును.
ఒకప్పుడు సంచలనం సృష్టించింది ఆరోగ్యశ్రీ, 108 ఇవన్నీ.
అవును సార్.
అలాంటి వ్యక్తి ఆ స్థాయికి పడిపోవడానికి కారణం భౌగోళికంగా మన భౌతికంగా మనకు కనపడే కారణాలు ఏమైనా అయి ఉండొచ్చు. ఆయన మోసపోయాడు, ఆయన మోసం చేశాడు, లేకపోతే ఇంకేం చేశాడు, ఏ ఫైనాన్షియల్ ఇది ఏదన్నా పెట్టుకోండి. కానీ ప్రధానమైన కారణం ఆ స్థాయికి రావడానికి వాళ్ళ కంపెనీ పేరులో ఉండే 16వ నెంబరు.
నంబర్. Right sir.
ఏంటి 100కి 100 పాళ్ళు అది నిజం,
దీన్ని మార్చుకోవాలి అని అంటే అసలు ఉందో లేదో తెలుసుకోవాలంటే ఆ సబ్జెక్ట్ చదివిన మీలాంటి వాళ్ళే చెప్తారు ఆబ్వియస్గా. మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏంటి సమస్య అని డాక్టర్ని అడగాలి, మనకు మనమే క్యూర్ చేసేసుకోకూడదు కదా.
అంతేనమ్మా.
ఇది కూడా సేమ్ థింగ్. అయితే ఇది వచ్చి ఒకవేళ ఆల్రెడీ ఉంది 16, ఎట్లా మీరు దాన్ని సరి చేస్తారు సార్?
ఎట్లా అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం సెర్చ్ చేయాలి.
కస్టమైజ్డ్గా ఉంటుంది.
ఎందుకంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న కాంబినేషన్స్, వాళ్ళ జాతకంలో ఉన్న కాంబినేషన్స్, వాళ్ళ గ్రహస్థితి ఎప్పుడెప్పుడు ఏం నడుస్తుంది, గ్రహస్థితి ఏ స్థాయికి వచ్చింది చూడాలి.
ఇది చూస్తారా మీరు?
కంపల్సరీ చూస్తాం. చూసి ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఎప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ పేరులో నెంబర్ మన ఇబ్బంది పెట్టకుండా ముందుకు తీసుకెళ్ళాలంటే డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్ కూడా కన్సిడర్ చేయాలి. ఆ డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్లో ఉండే నెంబర్స్ మన మీద, మన జాతకం మీద ప్రభావం చూపిస్తాయి.
రైట్.
అంటే ఏ నెంబర్ ఆయనకి కలిసి వస్తుంది, ఏ నెంబర్ వ్యతిరేకతనిస్తుంది, ఏ నెంబర్ కాంబినేషన్లో ఉంది, బర్త్ నెంబరు, డెస్టినీ నెంబర్. ఇప్పుడు సపోజ్ అనుకోండి, ఒక వ్యక్తి 20వ తారీఖున పుట్టాడు అంటే 2వ నెంబర్ బర్త్ నెంబరు, టోటల్ కూడితే 5వ నెంబర్ వచ్చిందనుకోండి, డెస్టినీ నెంబరు. సో చంద్రుడు బుధుడు కాంబినేషన్
లో ఉన్నారు అని అర్థం చేసుకో.
ఏంటి? సో ఇలాంటి వాళ్ళ జీవితం ఒక రకంగా ఉంటుంది. 5వ నెంబర్ ఉండండి, ఎటువంటి విపత్కరమైన పరిస్థితి లైఫ్లోకి ఆహ్వానించకుండా ఉండాలంటే మన పేరు బాగుండాలి, పేరులో రాంగ్ నెంబర్ లేకుండా ఉండాలి.
రైట్ సార్, బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so much. నమస్తే.
ఆయుష్మతి భవ.